ఏం చేస్తున్నారు మేడం? ఏం చేస్తున్నారు మేడం?
ఇలా Ugadhi Festival కదా, అందుకనే Ugadhi పచ్చడి చేస్తున్నా.
అంత మంచిగానే చెప్తున్నావు కానీ ఈ బకెట్ ఏంది, ఈ తొక్కేంది?
ఊరంతా పంచి పెడదామని పెద్ద బకెట్ పెట్టినా. అందులో పచ్చళ్ళ కారం, ఉప్పు, మామిడికాయలు అన్నీ వేయాలి కదా, అవన్నీ మన దగ్గర ఏడున్నాయి? అందుకనే మామిడికాయ తొక్కు తెచ్చిన. అందులో అయితే ఉప్పు, కారం, తొక్కు, మొత్తం మసాలాలు అన్నీ ఉంటాయి. ఇది కలిపినా అనుకో ఒక్క చిత్తం పచ్చడి ఒక్క నమాని ఉంటుంది. ఇక. ఇది కలిపినా అనుకో ఒక్క చిత్తం పచ్చడి ఒక్క నమాని ఉంటుంది. ఇక పోనాడు పంచిపెట్టరా పోయిగా.
ఓర్ని పచ్చడి పాడుగాను, ఇది వంచి పెడితే ఊరంతా తెలుస్తారు. ఓర్ని పచ్చడి పాడుగాను, ఇది వంచి పెడితే ఊరంతా తెలుస్తారు.